హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ SAIBABJEE PENSIONERS INFO HUB స్వాగతం.
పెన్షనర్ మిత్రులారా, భోగి పండుగ రోజున మీకు డిఆర్ బకాయిలు పడకపోతే ఏమి చేయాలి అనే హెడ్డింగ్తో ఉన్నటువంటి ఈ వీడియో యొక్క ముఖ్య విశేషాలని ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరి జనవరి నెల భోగి రోజున మరి ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా తమ యొక్క కొడుకు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, మరి మనవలు, మనవరాలతోటి ప్రతి తెలుగు ఇల్లు కూడా ఎంతో ఆనందంతో సంతోషంతో భోగి మంటలు వేసుకుని సంబరంగా చేసుకుంటున్నారు. మరి అటువంటి సమయంలో నాకు ఒక మెసేజ్ వచ్చింది, ఇరవై ఒక్క వేలు క్రెడిట్ అయ్యింది మీ యొక్క ఖాతాకి అని మెసేజ్ వచ్చింది. నేను ఆ పండగ హడావుల్లో ఉండి ఇదేమిటబ్బా ఇరవై ఒక్క వేలు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటా అని అనుకున్నాను. సర్లే తర్వాత చూద్దామని చెప్పేసి అని అనుకుని నా పనిలో నేను పడిపోయాను. ఈలోగా వాట్సాప్లో కోడే కూసేస్తున్నా అన్నీ కూడాను, అన్ని గ్రూపులు కూడా. మరి ఎప్పుడో ఆరు సంవత్సరాల నాటి డిఆర్ ఏరియర్స్ పడుతున్నాయి, నాకు నలభై పడింది ఒక ఆయన, యాభై పడింది ఒక ఆయన, అరవై పడింది ఒక ఆయన, ఎనభై పడింది ఒక ఆయన అని చెప్పేసి అని అంటుందోటి అప్పుడు నాకు గుండెలో రైలు పరిగెట్టాయి. ఏంటిది ఎంత అంటున్నారు, నాకు ఇరవై ఒకటో ఎందుకు వచ్చింది అని చెప్పేసి అని ఒకసారి నా యొక్క బ్యాంక్ అకౌంటు ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ట్రాన్సాక్షన్ చూస్తే అందులో ఇరవై వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఒకటి, ఇరవై ఒక వేల ఆరు రూపాయలు ఒకటి, ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు ఒకటి, మూడు ట్రాన్సాక్షన్స్ మరి క్రెడిట్ అయినట్టుగా నాకు చూపించింది. అమ్మయ్యా అని అనిపించింది. నాకు ఇరవై ఒక వేల రూపాయల మెసేజ్ వచ్చింది తప్ప మిగిలిన రెండు కూడా రాలేదు. అది జనరల్గా అందరికీ జరిగేది అది. ఇంతకీ ఇది ఎక్కడి నుంచి వచ్చిందా అని చూస్తే ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ నుంచి క్రెడిట్ అయిందిగా మరి వచ్చింది. అసలు ఈ అమౌంట్స్ ఏంటి, ఈ కొంతమందికి ఎక్కువ, కొంతమంది తక్కువ, కొంతమందికి అసలు రాలేదు. అసలు ఎవరెవరికి వస్తాయి ఏంటి అనేది ఇప్పుడు వివర వీడియోలో వివరాలు చూద్దాం రండి. కొంతమంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు మరి ముప్పై ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి మధ్య పదవీ విరమణ చేసిన వారు డిఆర్ ఎరేర్స్ చెల్లింపులో కన్ఫ్యూజన్ పడుతున్నారు. వాటి గురించి ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. D A D R G O ninety four dated నాలుగు పదకొండు రెండు వేల ఇరవై తేదీన ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన డిఏ ఇరవై ఏడు పాయింట్ రెండు నాలుగు ఎనిమిది నుంచి ముప్పై పాయింట్ మూడు తొమ్మిది రెండు శాతానికి పెంచుతూ జీవో విడుదల చేశారు. వారికి జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో శాలరీలో కలిపి ఎరియర్స్ని పిఎఫ్కు అడ్జస్ట్ చేయటం జరిగింది. G O number ninety four dated నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ప్రకారం ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి వచ్చే రావాల్సిన డిఏని గత ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుండి క్యాష్గా మంజూరు చేసింది. మిగిలిన ముప్పై నెలల డిఏ బకాయిలు మూడు భాగాలుగా అనగా ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు పది వాయిదాలు, ఒకటి ఐదు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై వరకు పది నెలలు, ఒకటి మూడు రెండు వేల ఇరవై నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై వరకు పది నెలలు, ఈ మూడు వాయిదాల బిల్లు పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది మధ్యలో చాలా ప్రశ్నలు వస్తున్నాయి. కొన్ని ఉదాహరణ కొన్ని ప్రశ్నలు వాటి యొక్క సమాధానాలు చూద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, ఈ జీవోలో ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై వరకు ఈ మధ్యకాలంలో పదవీ విరమణ చేసిన వారికి నగదు రూపంలో చెల్లిస్తామని జీవోలో పేర్కొన్నారు. ఒక ఉద్యోగి డిసెంబర్ రెండు వేల ఇరవైలో పదవీ విరమణ చేశారు. వారికి డిడిఓ ట్రెజరీకి బిల్లు పెడతారు. వారికి నగదు రూపంలోనే చెల్లించబడుతుంది. క్వశ్చన్ నెంబర్ టూ, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి మధ్య పదవీ విరమణ చేసిన వారికి డిఆర్ ఎరియర్స్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాకు అడ్జస్ట్ చేసేశారు. వారికి ఇప్పుడు ఎరియర్స్ రావు, మరి వారు గమనించండి. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఎవరికైనా పిఎఫ్ అడ్జస్ట్మెంట్ కాకపోతే ఇప్పుడు సంబంధిత అధికారి ద్వారా ఎరియర్స్కు బిల్లు పెట్టమని చెప్పాలి. వారికి నగదు రూపంలో చెల్లిస్తారు. అయితే ప్రస్తుతం బిల్లు అప్లోడ్ చేయడానికి సైట్ పనిచేయటం లేదు కదా, ఇది అందరికీ వచ్చే ప్రశ్నే, కరెక్టే కదా. అటువంటప్పుడు సంఘాలతో ప్రాతినిధ్యం చేసి బిల్లు అప్లోడ్ చేయడానికి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది ముందు పెన్షనర్లకు ఇప్పటికే సిఎఫ్ఎంఎస్లో ట్రెజరీ అధికారులు బిల్లు పెట్టడం జరిగింది. వారికి ఇప్పుడు ముప్పై నెలల అరియర్సు ఈరోజు జమ జరిగింది. వీరికి ఎటువంటి సమస్య లేదు. ఈ అమౌంట్సే మనకి ఈ రోజున క్రెడిట్ అయ్యాయన్నమాట. At the same time C P S ఉద్యోగులకు రెండు విడతలు అంటే అరవై నెలలు ఎరియర్స్ జమ అయ్యాయి. అందరూ కూడా ఇప్పుడు మరి అరవై నెలలు జమ అయ్యాయి, అరవై నెలలు జమ అయ్యాయి అని అంటున్నారు. అది కేవలం సిపిఎస్ ఉద్యోగులకు మాత్రమే అరవై నెలల ఎరియర్స్ జమ అయ్యాయి. మిగిలిన వారికి మరి ముప్పై నెలల ఎరియర్స్ మాత్రమే జమ అయ్యాయి. ఇక్కడ ఈ విషయాన్ని నోట్ చేసుకోండి. అరవై నెలలు కేవలం సిపిఎస్ ఉద్యోగులకు మాత్రమే జమ అయ్యాయి. నెంబర్ సిక్స్, ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై మధ్య వివిధ నెలల్లో ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. ఈ ఉద్యోగుల బిల్లులు రెండు విధాలుగా సబ్మిట్ చేస్తారు. అవి ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒక ఉద్యోగి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో పదవీ విరమణ చేశారు. వారి బిల్లు ఈ విధంగా సబ్మిట్ చేస్తారు. ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి పనిచేసిన కాలానికి బిల్లు రెండు వేల పంతొమ్మిది వరకు డీడీఓ ద్వారా సబ్ ట్రెజరీకి సబ్మిట్ చేస్తారు. అయితే పదవి విరమణ చేసిన తర్వాత సంగతి, పదవి విరమణ చేసిన తర్వాత తదుపరి జనవరి రెండు వేల ఇరవై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు సబ్ ట్రెజరీ అధికారులు బిల్లు సబ్మిట్ చేస్తారనమాట. ఈ సందర్భంలో ఒక పెన్షనర్కి ఒక డౌట్ వచ్చింది. అదేంటంటే ఆయన రెండు వేల పద్దెనిమిదిలో పదవి విరమణ చేశారు. పదవీ విరమణ తర్వాత సబ్ ట్రెజరీ అధికారులు సబ్మిట్ చేసిన బిల్లు జమ జరిగిందని, సర్వీసులో ఉండగా అధికారులు సబ్మిట్ చేసిన బిల్లు ఇంకా జమ కాలేదు అని ఆయన అభిప్రాయపడుతున్నారు. అటువంటిప్పుడు ఉద్యోగిగా పనిచేస్తున్నప్పుడు ఎరియర్స్ బిల్లు డీడీఓ గారు పెడతారు. అది ఎంఏఓ గారు అవుతే అవ్వచ్చు, లేకపోతే వేరే డిపార్ట్మెంట్ వేరే డీడీఓ ఉంటారు కాబట్టి. అయితే సబ్మిట్ చేశారా లేదో చెక్ చేయవలసిన బాధ్యత మనకుంది. ఒకవేళ ఆ బిల్లు సబ్మిట్ చేయకపోతే ఇప్పుడు సబ్మిట్ చేయమని కోరాలి. కొంతమందికి బిల్ సబ్మిషన్ జరిగినదా లేదా తెలియడం లేదు. దీనివల్ల వారు వేలాది రూపాయలు నష్టపోతున్నారు. అలాగే ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి రిటైర్మెంట్కు మధ్యలో ట్రాన్స్ఫర్ అయిన సందర్భంలో పాత స్టేషన్లో కానీ కొత్త స్టేషన్లో కానీ క్లెయిమ్ చేయని పక్షంలో రిటైర్ అయిన కార్యాలయం నుండి ప్రస్తుతం క్లెయిమ్ చేసుకునేందుకు అవకాశం ఉందని సమాచారం. మరి ఇటువంటి వారు ఏమైనా అటువంటివి ఉంటే, అవకాశం ఉంటే మరి ఒకసారి వెళ్ళి సదరు కార్యాలయాన్ని మీట్ అవ్వండి. చివరిగా ఒక సూచన, ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మధ్య జీవించి తదుపరి మరణించిన మరి అటువంటి సర్వీస్ పెన్షనర్కి సదరు కుటుంబ పెన్షనర్ అంటే ఫ్యామిలీ పెన్షనర్కి లేదా మరియు సర్వీస్ పెన్షనర్లకు కూడా ట్రెజరీకి సబ్మిట్ చేసిన వారసుల ఖాతాలో జమలు జరుగుతాయి. అలా జరగకపోతే గనక వెళ్ళి మీ యొక్క ఎస్టీఓ అధికారులని కలవాలన్నమాట. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు గత ఆరు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలు ఒక్కసారిగా ఖాతాల్లో జమ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా విశ్రాంత ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరిసింది. వస్తాయో రావో అని అనిశ్చితి మధ్య ఉన్న డిఆర్ బకాయిలు సంక్రాంతి పండుగ సందర్భంగా ఖాతాల్లో జమ కావటం విశ్రాంతి ఉద్యోగుల్లో ఎంతో ఉత్సాహాన్ని కలిగించింది అని చెప్పక తప్పదు. మరి ఈ విధమైనటువంటి ఫలితం కోసం రాబట్టడం కోసం మరి మన యొక్క పెన్షనర్స్ యూనియన్స్ కానీ లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీఎన్జిఓ అసోసియేషన్ విద్యాసాగర్ గారు, రమణ గారు కానీ వారి యొక్క కృషి మరి ఎంతైనా కొనియాడదగింది. వారందరికీ మన పెన్షనర్ల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇది ఒక విధంగా కొత్త పిఆర్సీకి వేయటానికి నాందిగా చెప్పవచ్చు. ఎంచేదంటే అందరికీ అనుకుంటున్నాం మరి కొత్త పిఆర్సీ వేయట్లేదు వేయట్లేదు అనుకుంటున్నాం. కొత్త పిఆర్సీ వేయాలంటే మరి పాత పిఆర్సీ సంబంధించినటువంటి లేకపోతే పాత డిఏ డిఆర్ సంబంధించినటువంటి ఎరియర్స్ ఏమన్నా ఉన్నట్లయితే అవి క్లియర్ చేసిన తర్వాతే కొత్త పిఆర్సీ వేయాల్సి ఉంటుందని విజ్ఞులు చెప్తున్నారు. మరి దానికి బాసటగా మరి ఇది కొత్త పిఆర్సీకి ఈ విధంగా నాంది పలికినట్టుగా అని అనిపిస్తుంది. మరి త్వరలోనే మరిన్ని మరికొన్ని ఎరియర్స్ కూడా విడుదలవుతాయని ఆశిద్దాం.
ఇది మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్ని కామెంట్ బాక్స్లో ఉంచండి. అలాగే నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నా లేదా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోయినా దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.